హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి murukulu recipe. ఈ మురుకులు కూడా శనగపిండితో పని లేకుండా మీరు ఫస్ట్ టైం చేసుకున్నా లేకపోతే మీకు కరెక్ట్ కొలతలు అర్థం కాకపోయినా సరే అందరికీ అర్థమయ్యే వేలో నేను చాలా సింపుల్గా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న కొలతలు ఉన్నాయి కదా, మినపప్పు ఒక కప్పు తీసుకుంటే నాలుగు కప్పుల వరకు రైస్ తీసుకోవాలి. మీ దగ్గర గ్లాస్ ఉన్నా పర్లేదు, బౌల్ ఉన్నా పర్లేదు, ఎలాంటి గిన్నె అయినా పర్లేదు. గ్లాస్ తీసుకుంటే ఒక్కో గ్లాసు మినపప్పు తీసుకోవాలి, నాలుగు గ్లాసు బియ్యం తీసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా నాలుగు కప్పుల వరకు రైస్, ఒక కప్పు వరకు మినపప్పు, అంతే. మీకు నచ్చిన గ్లాస్ గ్లాస్ అయినా బౌల్ అయినా ఏ గిన్నె అయినా సరే. ఇక నేను స్టీల్ గిన్నె తీసుకున్నాను కదా, ఈ స్టీల్ గిన్నె వాడుకుంటున్నాను కాబట్టి ఆ స్టీల్ గిన్నెతో నాలుగు గ్లాసుల వరకు రైస్, ఒక్క గ్లాసు వరకు మినపప్పు, అంతే. ఈ విధంగా చేసుకుంటే కరెక్ట్గా లెక్క సరిపోతుంది. ఈ విధంగా తీసుకున్న ఒక కప్పు వరకు మినపప్పుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. హైలో అస్సలు పెట్టొద్దు. ఇది కూడా రంగే మారక్కర్లేదండి, దీనిలో ఉన్న పచ్చిదనం పోయి అది మనం కొంచెం కొంచెం ట్రై చేసుకోవాలి. జస్ట్ కొంచెం రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆ టైంలో కమ్మని స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ రాగానే బంద్ చేసుకుంటే చాలు. ఎక్కువ మాత్రం అస్సలు వేయించొద్దు, మరీ డార్క్ కలర్ అసలు ఏం రావక్కర్లేదు. చక్కగా లైట్గా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాత్రం వేయించేసుకోవాలి. వేయించేసుకుని అది పూర్తిగా చల్లారబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరొక పెద్ద బేషన్ తీసుకుని మనము ఏ గిన్నెతో మినపప్పు తీసుకున్నామో అదే గిన్నెతో నాలుగు గ్లాసు వరకు బియ్య పిండి తీసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. ఇక్కడ నేనైతే బియ్య పిండిని తీసుకున్నాను. ఒకవేళ మీకు బియ్య పిండి తీసుకోవడం ఇష్టం లేదు, అనవసరంగా మొత్తం వేయించేసుకుని ఇంట్లో మిక్సీ పట్టడం కొంచెం కష్టం అనిపిస్తే కనుక మీకు ఈ బియ్యాన్ని వేయించేసుకున్న ఈ మినపప్పుని మిల్లుకి ఇచ్చేసారనుకోండి, చక్కగా పిండి పట్టించి మీకు ఇచ్చేస్తారు. అలానే ఏం అక్కర్లేదు, మీ ఇంట్లో ఎక్స్ట్రా బియ్య పిండి ఉంది, ఇంట్లోనే ఈ మినపప్పును కూడా మిక్సీ పట్టించేసుకుని జల్లించుకుంటే ఇంకా చాలా ఈజీ అయిపోతుంది. మీకు ఈ రెండు ప్రాసెస్లో ఏది ఈజీగా అనిపిస్తే చేసేసుకోండి. కానీ బియ్యం కూడా బియ్య పిండి కూడా ఫ్రెష్గా ఉంటేనే అది కొంచెం మంచి టేస్ట్ వస్తుంది ఎప్పుడైనా సరే. అందుకని ఫ్రెష్గా పట్టించేసుకోండి. నేను పట్టించుకున్న పిండి కూడా ఫ్రెష్ది కాబట్టి ఎక్స్ట్రా ఎందుకని చెప్పేసి మినువులు వేయించేసుకుని దీనిలో కలుపుకుంటున్నాను. ఈ విధంగా మినపప్పును కూడా వేయించేసుకుని చక్కగా మీరు జల్లెడ పట్టేసుకుంటే కూడా ఈజీగా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పిండిలోకి మీరు తినే టేస్ట్ బట్టి కాస్తంత సాల్ట్, రెండు టీ స్పూన్ల వరకు వాము, రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. చక్రాల గిద్దలోని హోల్స్ ఉంటాయి కదా, అవి మరీ చిన్నగా ఉంటే కనుక వాముని క్రష్ చేసి వేసుకోండి, లేకపోతే అలా నేరుగా వేసేసుకోవచ్చు. అలానే ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు కారము, ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ కాసుకుని వేడి వేడిగా ఉన్న ఆయిల్ ఇందులో పోసేసుకున్న తర్వాత చెయ్యి మాత్రం అస్సలు నేరుగా పెట్టొద్దు, చెయ్యి పెడితే తొందరగా కాలిపోతుంది చెయ్యి. సో అందుకని ఏదైనా స్పూన్తో కానీ గరిటతో కానీ ఫస్ట్ ఆయిల్ పిండి మొత్తం పట్టేలాగా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోండి. అప్పుడు కొంచెం ఇది కొంచెం చల్లబడిన తర్వాత చేతితో మిక్స్ చేసుకుంటే ఆ పిండి మొత్తానికి ఆయిల్ పడుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాస్త గోరువెచ్చ కాచుకున్న ఈ వాటర్ని కొంచెం కొంచెంగా ఈ పిండిలోకి వేసుకుంటూ చేతితో మిక్స్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దు, అలా అని చెప్పేసి మన చపాతీ పిండిలా కాదు, చపాతీ పిండి కన్నా కాస్త గట్టిగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒకటేసారి వాటర్ ఎక్కువ పోసేస్తే పిండి చాలా లూజ్ అయిపోతుంది. సో అందుకని కొంచెం పిండిని గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి ఈ విధంగా. ఇక అంతగా తెలిసిన విషయం కాబట్టి నేను ఎంత పెద్దగా ఏం చేయట్లేదు, ఈ వీడియో షార్ట్కట్లో నేను ముగిచ్చేసాను దీన్ని. ఈ విధంగా వాటర్ పోసేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుంటే చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కొంచెం కొంచెం గట్టిగా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పిండిని కలిపేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసుకోండి కవర్ చేసుకుంటూ. ఒకవేళ మూత కాకపోయినా సరే ఒక కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ని లైట్గా తడిపేసుకుని దీని మీద వేశారంటే కూడా అది మనం వేడి నీళ్ళు పోసాం కదా చక్కగా మగ్గుతుంది, మగ్గి కొంచెం సాఫ్ట్గా అవుతుంది పిండి, దానికోసం మాత్రమే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పిండి మొత్తం ఈ విధంగా పక్కన పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఈ చిన్నపాటి మురుకుల యుద్ధానికి సిద్ధం అవ్వాలంటే ఈ చిన్న చిన్నవన్నీ చాలా అవసరం పడతాయి. ఫస్ట్ అయితే మురుకుల గిద్ద కావాలి, మురుకుల మిషన్, చక్రాల గిద్ద అంటారు కదా, ఈ చక్రాల గిద్ద ఫస్ట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మన నూనెలోంచి తీయడానికి కొంచెం అంటే ఎక్కువ అమౌంట్లో తీయడానికి ఈజీగా ఉండడానికి, ఇదైతే జస్ట్ తిప్పుకోవడానికి, ఫోక్ కూడా సింగిల్ సింగిల్ తిప్పుకోవడానికి మాత్రమే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ మీకు నేరుగా నూనెలో అయిపోవడం కష్టమైతే ఈ మురుకుల్ని ఈ ప్లేట్ మీద వేసేసి ఆయిల్లోకి వేసుకుంటే కూడా మీ చేతిలో కొంచెం కాలకుండా ఈజీగా అయిపోతుంది ఈ ప్రాసెస్ కూడా. సో మీరు ఫస్ట్ చేసుకునేటప్పుడు ఇవన్నీ దగ్గర పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం చేతి దగ్గరలో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పెట్టుకోవాలి, ఫ్రెష్ వాటరు. అది మన చేతికి కొంచెం తడుపుకోవడానికి, మురుకుల గిద్దని వాష్ చేయడానికి మాత్రం యూజ్ అవుతుంది. సో అందుకని ఎక్స్ట్రా వాటర్ ఉంటే బాగుంటుంది కాబట్టి ఎక్స్ట్రా వాటర్ కూడా పక్కన పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పిండిని ఒక చిన్నపాటి సిలిండర్ షేప్ లాగా, అంటే మరీ ముద్ద కాకుండా ఈ షేప్ ఎలా ఉంది సిలిండర్ షేప్ లాగా ఆ విధంగా చేసుకొని దానిలో పెట్టేసుకోవడానికి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఈ మురుకుల గిద్దలో లోపల పార్ట్ ఉంటుంది కదా, దాన్ని ఆయిల్తో కానీ లేకపోతే ఈ విధంగా వాటర్తో కానీ ఒకసారి తడిపేసుకోవాలి. ఈ విధంగా రెండు గిద్దలను కూడా బయట పార్ట్ ఏం కాదు, జస్ట్ లోపల ఉన్న పార్ట్స్ మాత్రం ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసుకుంటే, ఆయిల్ అయినా వాటర్ అయినా డిప్ చేసుకుంటే మనం పిండి పెట్టిన తర్వాత కిందకి ఈజీగా దిగుతుంది. సో అందుకని కొంచెం స్మూత్గా వచ్చేస్తుంది కింద ఆ హోల్స్లో నుంచి. దానికోసం మాత్రమే ఆయిల్ కానీ వాటర్ కానీ పెట్టకపోతే కొంచెం చేతి చేతితో గట్టి ఒత్తాల్సి వస్తుంది. దానికోసం మాత్రం ఇది ఈజీగా రావాలంటే ఈ విధంగా ఆయిల్ కానీ వాటర్ కానీ పెడితే ఇంకా బాగుంటుంది.
ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మీరు ఫస్ట్ టైం చేసేవాళ్ళు అనుకోండి, ఆయిల్ వేయడం కొంచెం కష్టమవుతుంది కదా. సో అందుకని ఒక చిన్నపాటి విధంగా ప్లేట్ లాగా ఉన్న తీసుకుని బ్యాక్ సైడ్ తిప్పేసుకుని చిన్న మురుకులాగా ఒత్తేసుకుని ఈ మురుకుని మీరు వడని ఏ విధంగా ఆయిల్లో వేస్తారో సేమ్ దీని చేతితో తీసేసుకుని ఆయిల్లో వేసి చేసుకుంటే చక్కగా వేగిపోతాయి. ఒకవేళ మీరు కొంచెం రెగ్యులర్గా వేసే వాళ్ళైతే అదే పిండిని మీరు ఎలా చుట్టలాగా చుట్టారో ఆయిల్లో చుట్టేసుకుంటే కూడా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఆయిల్లో నేరుగా వేయడం కొంచెం కష్టమైన పని కాబట్టి ఈ విధంగా ఒక చిన్న సైజు ప్లేట్ తీసుకుని దానికి బ్యాక్ సైడ్ ఈ విధంగా చిన్న చుట్టలాగా చుట్టేసుకుని దాన్ని తీసి గారెల్ని ఏ విధంగా మీరు ఆయిల్లోకి వేసి వేయించేసుకుంటారు సేమ్ అలా వేసేసారంటే చక్కగా రౌండ్ రౌండ్ చుట్టలు వచ్చేస్తాయి. ఒకవేళ మీకు కొంచెం చేతివాటు ఉన్న వాళ్ళైతే నేరు కూడా ఆయిల్లో తిప్పేసుకుంటే చుట్టలాగా అది కూడా ఈజీగా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా వేసేసిన తర్వాత ఆయిల్ బబుల్స్ ఎప్పుడు పోతాయో ఈ విధంగా అప్పుడు పోయిన తర్వాత మాత్రమే ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఆ విధంగా వేయించేసుకోవాలి. మరీ అట్లా అని చెప్పేసి ఎర్రటి రంగు ఏం రావక్కర్లేదండి. మనం దీనిలోకి పసుపు కారం కొంచెం తగ్గించి వేసుకున్నాం కాబట్టి, అసలు నేను దీనిలో పసుపు ఏమీ లేదు కాబట్టి అవి తెల్లగా ఉంటాయి, అవి కొంచెం రంగు మారాలని చెప్పేసి ఉంచారంటే మాడిపోతాయి. సో అందుకని ఆయిల్ వేసిన తర్వాత దానిలో ఉన్న బబుల్స్ అన్నీ ఎప్పుడు పోతాయో అప్పుడు తీసేసుకోండి బయటికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు తీసుకున్న పిండి ఒకవేళ డ్రై అయిపోయింది అనుకోండి, ఈ విధంగా చేతిని ఒక్కసారి వాటర్లో డిప్ చేసుకుని కొంచెం వాటర్తో ఈ విధంగా మీరు మిక్స్ చేసుకున్నారంటే మెత్తగా అయిపోతుంది. అలా అని చెప్పేసి వాటర్ ఒకటేసారి వేసేసి పిండి మొత్తాన్ని మాత్రం అస్సలు మిక్స్ చేయొద్దు. మీకు ఎంత పిండి కావాలో అంతే పిండి తీసుకునేటప్పుడు జస్ట్ మునివేలని వాటర్లో డిప్ చేసుకుని పిండి తీసుకుంటే అది చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఒకటేసారి వాటర్ అస్సలు పోయొద్దండి మీరు. ఒకవేళ మీకు చక్రాల గిద్ద కనుక పెద్దగా ఉన్నాయి అనుకోండి, వాముని ఏం క్రష్ చేయక్కర్లేదు. ఒకవేళ చిన్నగా ఉంటే కనుక వాముని కొంచెం మెత్తగా పొడిలాగా చేసుకుని వేసుకుంటే మీ చక్రాల గిద్ద ఇలా ఒత్తేటప్పుడు ఈజీగా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదండి ఎంత వివరంగా ప్రాసెస్ మొత్తం చెప్పేశాను. ఒక్కసారి మీ విధంగా ట్రై చేయండి, చాలా మంచిగా కుదురుతాయి చక్రాలు. చూసారు కదా ఎంత మంచిగా రౌండ్ రౌండ్ చుట్టలాగా ఎంత చక్కగా వచ్చాయో. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే ఎక్కువ ఎక్కువ పిండి కాకపోయినా సరే ఒక చిన్న గ్లాస్ తీసుకుని అయినా సరే ఒక్కో గ్లాసు పప్పు తీసుకుంటే నాలుగు గ్లాసులు బియ్యం కానీ బియ్య పిండి ఉండేలాగా చూసుకోండి. చాలా మంచిగా కుదురుతాయి చక్రాలు, శనగపిండితో పని లేకుండా చక్కగా అయిపోతాయండి అసలు. ఒకవేళ మీకు ఆయిల్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది అన్నప్పుడు కింద ఆ ప్లేట్ అంటే ఏమన్నా ఒక చిన్నపాటి బేషన్ తీసుకుంటారు కదా, ఆ బేషన్ కింద ఒక పెద్ద టిష్యూ పేపర్ వేసేయండి. టిష్యూ పేపర్ వేసేసిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ వరకు మురుకులు వేసేసిన తర్వాత మరి సెకండ్ లేయర్ మీద మళ్ళీ టిష్యూలు అట్లా వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే కూడా ఈ టిష్యూ పేపర్స్ పీల్ చేసుకుంటాయి. నేనైతే ఇక్కడ సిక్స్ సెవెన్ వేసాను మొత్తము, అవి ఆయిల్ మొత్తం పీల్ చేసుకున్నాయి టిష్యూ పేపర్లు కూడా.
మురుకులు ఎప్పుడూ కూడా పూర్తిగా వేడిగున్న టైంలో అస్సలు మీరు స్టోర్ చేసుకోవద్దు, చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. చూసారు కదండి వీడియోని ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు చేసుకునే minapappu murukulu కనుక పర్ఫెక్ట్గా రావాలంటే మీరు ఈ రెసిపీని ఫాలో అయిపోవాల్సిందంతే, అంత మంచి కుదురుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.